కడుపు మంట లేకుండా మనుషులు.
నేను మంత్రికి కూడా చెప్తాను, శ్రీధర్ బాబుకి కూడా చెప్తాను ఈ విషయం. చాలా చాలా టూ మచ్ చేస్తున్నారు మన వాళ్ళు తెలుసా. కింది స్థాయిలో పేదవాళ్ళని వాళ్ళ పొట్ట కొడితే ఏమొస్తుందండి? అరే Supreme Court order is also there, వీళ్ళని ఎవిక్ట్ చేయకూడదని ఉంది. అట్లనే ఫుట్పాత్ను కూడా కాపాడమని ఉంది. నేను విత్ డ్యూ రెస్పెక్ట్స్ ఓన్లీ నేను చెప్తున్నాను నేను మీకు. ఈరోజు మధ్యాహ్నం వీళ్ళందరూ అక్కడ భోజనాలు మొదలు పెడతారు, నేను కూడా అక్కడనే వచ్చి తింటాను. చూడండి ఏం చేస్తారో చూద్దాం ఇక. లేదా నేను I will take up matter to the minister and also GHMC commissioner. కింది లెవెల్లో లంచాలు కావాలండి వీళ్ళకి. ఒకసారి ఇట్లా కూలగొట్టాలి, ప్రతి నెల ఎంత ఇస్తారని చెప్పని మాట్లాడుకోవాలి. వీళ్ళకి వచ్చే ఆదాయం ఎంత, వీళ్ళకి అయ్యే ఖర్చు ఎంత, వీళ్ళకి మిగిలే పైసలు ఎన్ని. కానీ జరుగుతున్న వ్యవహారం ఏంది? వీళ్ళకి లంచం ఇస్తే వీళ్ళ యొక్క టెంట్ ఉంటుంది, వీళ్ళకి లంచం ఇస్తే వీళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది.
అన్ని తిరిగేసాను, ఇప్పుడే వచ్చినా నేను తిరిగేసాను, చెప్పలు కూడా.
ఇది చాలా సీరియస్ ఇష్యూ అండి. 15 సంవత్సరాల నుంచి ఒక్క ఫుట్పాత్ని కూడా ఎవిక్ట్ చేయలే. అందరు కూడా అట్లనే ఉంటున్నారు, కొత్త వాడు రావటం లేదు. అసలు మీకు తెలియకుండా ఎందుకు కూలగొట్టాడు కనుక్కోండి. నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్ అక్కడనే చేస్తున్నా అండి నేను.